గురజాల పట్టణంలో జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలను గురజాల మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బొగ్గవరపు అక్కేశ్వరరావు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి మహాత్మా గాంధీ కాంచి విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ పాల్గొని జాతిపిత మహాత్మా గాంధీకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు బి వెంకటేశ్వర్లు, అమృత లింగేశ్వరరావు, వెలుగూరి కొండలు, గురజాల మండలంలోని కూటమి నాయకులు పాల్గొని గాంధీజీకి పూలమాలలు వేసి గాంధీజీకి జై అంటూ నినాదాలు చేశారు.
అందరం ఆర్యవైశ్యులు అలాగే ఎన్డీఏలో ఉన్న కూటమి నాయకులందరూ కలిసి భారత్ మాతాకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీ ఆర్యవైశ్య సోదరుల అందరి సహకారంతో అలాగే మన యొక్క మండల అధ్యక్షుడు బొగ్గవరపు అక్కేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కాంస్య విగ్రహ ఆవిష్కరణ జరిగింది. అలాగే ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఇక్కడ గాంధీ జయంతి ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి సహకరించిన, ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఆర్య వైశ్యులందరూ మహాశక్తిగా నిలిచి మనం ఏ మంచి కార్యక్రమాన్ని చేయడానికి ముందుండాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ దేశానికే స్వాతంత్రాన్ని ఇచ్చిన ఒక ఎత్తులు బొట్టు లేకుండా నిరాహార నిరాహార దీక్ష చేస్తూ ఉప్పు సత్యాగ్రహాన్ని రెండు సత్యాగ్రహాన్ని కూడా చేసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహోన్నత వ్యక్తి ఒక ఆర్యవైశ్యులే. కానీ దేశం మొత్తానికి తెచ్చాడండి. ఆర్య వైశ్యులకే కాదు అతను స్వాతంత్రం తెచ్చింది, ఈ దేశ ప్రజలందరికీ తెచ్చారండి, గుర్తుపెట్టుకోవాలి. అలాగే మన యొక్క పొట్టి శ్రీరాములు చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది రోజులు ఆహారంలో తిండి ఆహారం లేక కృషించి నశించి ఈ యొక్క మన తెలుగు రాష్ట్రాల కోసం పాటుపడ్డ మహోన్నత వ్యక్తి కూడా ఆర్య వైశ్యుడే. కానీ అతను వైశ్యుల కోసం
ఆర్యవైశ్యులకు కూడా అభినందనలు మరియు ధన్యవాదాలు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ప్రత్యేకంగా స్వాతంత్ర సమరంలో ఎంతో మంది పాల్గొన్నారు, ఉద్యమకారులు ఎంతో మంది, కొంతమంది అహింసా మార్గాన్ని, కొంతమంది హింసా మార్గాన్ని, ఈ రకంగా ఎంతో మంది పాల్గొన్నారు. కానీ గాంధీ పేరు ఎందుకు మనం ప్రత్యేకంగా చెప్పుకుంటాం? గాంధీ ఎక్కడ ఆయన ఏ దేశం వెళ్ళినా సరే, సౌత్ ఆఫ్రికా వెళ్ళినా, ఇండియాలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆయన ఆయన ఎప్పుడూ కూడా ప్రజల తరపున పోరాడే వ్యక్తి. మన దేశం విడిచి ఆ చదువు దృష్టి చదువు కోసం అని చెప్పేసి దక్షిణాఫ్రికా వెళ్ళిన
చిన్న చిన్న దిగండి సుబ్బారావు గారు.
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భ నూట యాభై ఐదో జయంతి సందర్భంగా మన గాంధీజీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మనము గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఈ గురజాల పట్టణంలో మనం ఈ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆర్యవైశ్య ముఖ్యుడు
గాంధీ బొమ్మ సెంటర్లో గాంధీ మహాత్ముని పుట్టినరోజు సందర్భ నూట యాభై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా పట్టణంలో ఉన్న ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు, గౌరవనీయులు అందరము ఈరోజు గాంధీ మహాత్ముని ఒకసారి తలుచుకొని గాంధీ మహాత్ముడికి నివాళులు అర్పించుకుంటూ గౌరవ పెద్దలు అందరితో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసి పూలదండ వేసి ఆయనకి సన్మానం, ఆయనకి మనం సత్కారం చేసుకుంటూ మేము నిర్వహించుకుంటున్నాం. జై హింద్. జోహార్ జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
రంగా ఇటు ఒకటి రా, ఫోన్ తర్వాత మాట్లాడేది కదా.
రమేష్ దగ్గరికి.